ప్రభుత్వంతో జూనియర్ డాక్టర్లు జరిపిన చర్చలు సఫలమయ్యాయి. వాళ్ళ డిమాండ్ను ప్రభుత్వం అంగీకరించిన సందర్భం కనిపిస్తుంది. ఇక ఈరోజు ఉదయం ఆరోగ్యశాఖ మంత్రి, వైద్య ఆరోగ్యశాఖ మంత్రి దామోదర రాజనరసింహాన్ని జూనియర్ డాక్టర్ల బృందం కలిసింది. తమ సమస్యలు ఏంటి, తమ డిమాండ్లు ఏంటి చెప్పుకునే ప్రయత్నం చేశారు. ఇక ప్రధాన నాలుగు డిమాండ్లని దామోదర రాజనర్సింహ అంగీకారం తెలిపినట్టు కూడా తెలుస్తోంది. ఇక వాళ్ళకి మూడు నెలలకి రెండు నెలలకి ఒకసారి వచ్చే స్టైఫండ్ని రెగ్యులర్ చేయాలని వాళ్ళు డిమాండ్ చేశారు. సరే, ప్రతి నెల పదిహేనో తారీఖు లోపు వాళ్ళ స్టైఫండ్ను వాళ్ళకి వాళ్ళ అకౌంట్లో పడే విధంగా చర్యలు చేపడతామనే అంశాన్ని కూడా స్పష్టం చేశారు దామోదర రాజనర్సింహ. ఇక ఆ తర్వాత తమకి హాస్టల్ సౌకర్యం బాగాలేదు, ఈ ఈ నేపథ్యంలో ఒక నూతన భవంతికి భవనం కావాలి అని చెప్పి ఏదైతే వాళ్ళు చెప్పారో దానికి కూడా దామోదర రాజనర్సింహ సానుకూల స్పందన వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. రెండు నెలల్లో ఉస్మానియా ప్రాంగణంలో ఒక నూతన భవన నిర్మాణానికి శంకుస్థాపన చేస్తామనే ఒక హామీని కూడా జూనియర్ డాక్టర్లకు ఇచ్చిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఆ ఫారిన్లో చదువుకునే పీజీ విద్యార్థులకి మెడికల్ స్టైఫండ్ కూడా ఇవ్వట్లేదు, గత ప్రభుత్వం ఎప్పుడూ ఇవ్వలేదు, దాని గురించి సమాలోచన జరపాలి అని ఏదైతే జూనియర్ డాక్టర్లు ఒక డిమాండ్ ఆరోగ్య శాఖ ముందు పెట్టారో ఆ మంత్రి దామోదర దామోదర రాజనర్సింహ అందుకు సానుకూలంగా స్పందించి వారికి కూడా స్టైఫండ్ సకాలంలో అందేలాగా చర్యలు చేపడతాం, గౌరవ ముఖ్యమంత్రితో చర్చలు జరిపి ఈ డిమాండ్లన్నీ కూడా నెరవేరే విధంగా చర్యలు చేపడతామని చెప్పి కూడా దామోదర రాజనర్సింహ ఇటు జూనియర్ డాక్టర్ల బృందానికి హామీ ఇచ్చిన నేపథ్యంలో రేపు ఇరవై తారీఖు నుంచి వాళ్ళు తలపెట్టిన సమ్మెకు వాళ్ళు విరమించుకున్న సందర్భం అయితే కనిపిస్తోంది. ఇక వాళ్ళ డిమాండ్లను నెరవేర్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలిపే ప్రయత్నం కూడా జూనియర్ డాక్టర్లు చేసిన సందర్భం కనిపిస్తోంది. ఇక సుమారు పది మంది బృందం దామోదర రాజనరసింహని కలిశారు. గతంలో వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు గత ప్రభుత్వం ఎంతవరకు ఆ వాటికి పరిష్కారం చూపించింది, ఇప్పుడు ఆ డిమాండ్లు కొనసాగుతున్నాయి, ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈ ప్రభుత్వం ముందు కూడా అవే డిమాండ్లను పెట్టారు, మాకు పరిష్కారం కావాలి, లేని పక్షంలో ఖచ్చితంగా సమ్మెకు దిగుతామని చెప్పడంతో ఆమోదయోగ్యమైన వాళ్ళ డిమాండ్లని పరి పరిష్కరించడం ప్రభుత్వం ధ్యేయంగా పెట్టుకుంది. ప్రభుత్వ లక్ష్యమే సమస్యల పరిష్కారం కోసం ఉంది కాబట్టి ఇక వెంటనే దామోదర రాజ రాజనర్సింహ ఈ జూనియర్ డాక్టర్ల డిమాండ్లను కానీ వాళ్ళ సమస్యలను కానీ పరిష్కరించే దిశగా వెంటనే ఒక ఆమోదయోగ్యమైన నిర్ణయం తీసుకున్న పరిస్థితి. దీంతో డాక్టర్లందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ వాళ్ళ తలపెట్టిన సమ్మెను కూడా విరమించేందుకు కాలప్ చేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.